Royal Challengers Bengaluru star bowler Yash Dayal చిక్కుల్లో పడ్డారు. ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్కు చెందిన ఇరవై ఐదేళ్ల యువతి అతడిపై తీవ్ర ఆరోపణలు చేసింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా వేధించాడని ఆమె ఫిర్యాదు చేసింది. ఈ యువతి తన ఫిర్యాదును ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆన్లైన్ పోర్టల్ ద్వారా జూన్ ఇరవై ఒకటిన నమోదు చేసింది. ఆమె ఎఫ్ఐఆర్లో ఇలా పేర్కొంది: గత ఐదు సంవత్సరాలుగా యష్ దయాల్తో సంబంధంలో ఉన్నాను. అతడు నన్ను కాబోయే కోడలిగా తన కుటుంబానికి పరిచయం చేశాడు. కానీ ఆ తర్వాత అతడికి ఇతర అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయని తెలిసింది. నన్ను మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వేధించాడు. ఈ ఆరోపణలను నిరూపించుకునేందుకు తన వద్ద ఫోటోలు, వీడియోలు, చాటింగ్లు, వీడియో కాల్స్ రికార్డింగ్లు ఉన్నాయని ఆమె తెలిపింది. జూన్ పద్నాలుగున మహిళా హెల్ప్ లైన్ ఒకటి ఎనిమిది ఒకటికి ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసుల నుండి స్పందన రాలేదని, అందుకే సీఎం కార్యాలయాన్ని ఆశ్రయించానని చెప్పింది. ప్రస్తుతం ఈ ఫిర్యాదుపై గజియాబాద్ పోలీసులు జూలై ఇరవై ఒకటి వరకు దర్యాప్తు నిర్వహించాలని సీఎం కార్యాలయం ఆదేశించింది. ఈ ఆరోపణలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఘటన క్రికెట్ ప్రపంచంలో సంచలనం సృష్టించింది. దర్యాప్తు పూర్తయ్యే వరకు ఈ ఆరోపణల నిజానిజాలు తెలియాల్సి ఉంది. న్యాయం కోసం ఆ యువతి పోరాటం కొనసాగుతోంది.